ఇటు ఉన్నాయి, ఇటు ఉన్నాయి మొత్తం. ఇటు ఇటు మొత్తం ఇటు. ఆగాలి, ఒక్క నిమిషం సార్. Christmas gift box. నిన్ను వలెనే నీ పొరుగు వారిని ప్రేమించండి. క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇదే కదా సార్ ఉన్నది?
ఒక్కొక్కటి తీయండి సార్.
లోపల ఇంకేమైనా సింబల్ సిగ్నల్స్ ఉన్నాయా?
ఈ బుక్ ఏంటి సార్? తీసారు ఫస్ట్ ఓపెన్ చేసి చేయండి సార్.
చూడండి, అది ఏంటో చూడండి.
ఈ పైన ఏమో ఇట్టుంది, లోపల తీయండి సార్ ఫస్ట్. అది బైబిల్, గోల్డెన్ బైబిల్ యాప్. లోపల అన్నీ అదే.
సార్, బైబిలేనా ఇంకా వేరే ఏమైనా రాసి ఉందా? ఒక 2 నిమిషాలు చదవండి సార్, పర్లేదు.
మీకు తెలియదు సార్,
మరి ఏర్పడుతుంది, మీకు కూడా ఏర్పడుతుంది కదా.
ఏమున్నది ఇలా ప్రింట్ అయి ఉన్నది.
అదే ఒకసారి మీకు కూడా క్లారిటీ ఉండాలి. నిజం బైబిలేనా కాదని మీకు కూడా కొంచెం చూడాలి, చూడండి ఒకసారి.
తెలియాలి కదా సార్, చెప్పండి.
ఏంటి సార్ అది?
బైబిలే ఉంది.
బైబిలే కదా.
ఇంకోటి పేపర్ ఉంది సార్, ఆ లాస్ట్లో ఇంకో పేపర్ తీయండి. కింద కింద లాస్ట్లో పేపర్ ఉంది సార్ ఒకటి. స్లిప్. ఒక్కసారి అది చూపించండి సార్ అది.
అదేంటి సార్ అది?
ఒక్క నిమిషం బాబు, ఒక్కటే నిమిషం.
హలో,
ఇక్కడనే ఉన్నారు.
చేస్తా, నేను చేస్తా.
స్కూలా ఇప్పుడు ఎనిమిదో సార్ వచ్చి మాట్లాడుతున్నాం కొద్దిగా.
ఓకే.
అదేంటి సార్ చూడండి ఒకసారి చూడు సార్.
రాదు, మెర్సీ క్రిస్మస్ అని ఉన్నది, ఇంకేముంది?
ఇది ఏమున్నది సార్? మా తెలియక అడుగుతున్నాం సార్.
అదే మీదేముంది ఇక, మీకు తెలియదు ఏంది, నాకు తెలియదు ఏంది? మొత్తం బైబిల్ గురించి ఉన్నది.
బైబిల్ కోసం ఉన్నది అంటే బైబిల్ కోసం ఉన్న బాక్స్ ఉంది.
మీ టీచర్ మాత్రం కాపాడుకోవాలని చూడకండి సార్. జెన్యున్ గా ఏం జరిగిందో మీరు చూడండి. ఇప్పుడు మేము వచ్చినా మేము అచ్చుతో మమ్మల్ని చూసి అన్ని బుక్స్ ఇక్కడ తెప్పిస్తారు.
చూస్తున్నా.
ఇవి బాక్సులు అన్ని.
ఎవరిచ్చారు
మేము పిల్లల్ని అడిగితే ఆల్రెడీ మాకు 4 రోజుల నుంచే చెప్తారు, దాంట్లో బైబిల్ వస్తుంది తీసుకుంటారు లేదా అని అడిగి తెప్పిస్తారు అని చెప్పి 4 రోజులు లోపల వచ్చింది. రాజ్ సార్ చెప్తున్నాడు, ఎల్ రాజ్ సార్.
రాస్తారు? ఎవరిచ్చారు గిఫ్ట్ అని?
రియల్ ఇండియా ఫౌండేషన్ అని జూన్లో బుక్స్ ఇచ్చిన వాళ్ళు మళ్ళీ ఇచ్చారు సార్. అది బైబిల్ చూసి రిటర్న్ తీసుకున్నాం సార్.
కాదు, రియల్.
రియల్ ఇండియా ఫౌండేషన్ అని హైదరాబాద్.
రాజన్న సిరిసిల్ల జిల్లా yelareddypet మండలంలో ఉన్నటువంటి నారాయణపూర్ గ్రామంలో హై స్కూల్ లోపల అదే పాఠశాలలో చెప్తున్న ఏదైతే లింగాల రాజు అనే టీచర్ మత ప్రబోధాలు చేస్తూ ఉంటూ, క్రిస్టియన్ మిషనరీలో పనిచేస్తూ ఉంటూ విద్యార్థులు మతం మార్పిడి చేసే విధంగా ఇదే విధంగా అనేక సందర్భాల్లో కూడా మత ప్రచారం చేస్తూ మత మార్పిడి చేస్తూ పాల్పడుతూ ఉన్నాడు ఈ యొక్క ఉపాధ్యాయుడు. ఇదే పాఠశాల లోపల ఈరోజు ఒక ఏదైతే బైబిల్ సంబంధించిన బైబిల్ గ్రంథాలు విద్యార్థులందరికీ ఇస్తూ మీరు మతం మారాలని వాళ్ళు ప్రలోభాలు పెట్టే ప్రయత్నం చేయడంతో అక్కడ ఉన్న గ్రామస్తులు కావచ్చు, ఏబీవీపీ నాయకులు, ఇక ఇతర ఇతర హిందూ సంఘాలందరూ కూడా అక్కడ చేరుకున్న తర్వాత అక్కడ ఆ విషయం పైన DO MO గారికి దృష్టి తీసుకోవడం జరిగింది. మేము కూడా ఏబీవీపీ తరఫున ఇంతకుముందు DO గారితో మాట్లాడడం జరిగింది. వెంటనే లింగాల రాజు మత ప్రచారం చేస్తూ ఉన్నాడు. లింగాల రాజు అసలు మీరు ఉపాధ్యాయుడు, మత ప్రబోధకుడు, మత ప్రచారం కూడా. మీరు ఉపాధ్యాయ వృత్తిలో ఉండి ఒక ఉన్నతమైన గొప్ప ఉపాధ్యాయ వృత్తిలో ఉండి ఇలాంటి మీరు మత ప్రచారం చేయడం ఇది సిగ్గుచేటని తెలియజేస్తా ఉన్నాం. వెంటనే DO గారికి మేము ఇంతకుముందు కూడా విన్నవించడం జరిగింది. వెంటనే ఆ ఒక్క ఉపాధ్యాయుని పైన డిస్మిస్ చేయాలని, తర్వాత చేయాలని, వారిపైన సర్వీస్ రిమూవల్స్ చేసి కేసు నమోదు చేయాలని ఏబీవీపీ ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉంది. మీరు అతనిపైన చర్యలు తీసుకోకుంటే రేపు DO కార్యాలయాన్ని ముట్టడిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.